దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము యెహోషువ గ్రంథము 11వ అధ్యాయము 1 నుండి 23 వచనాలు. ప్రియులారా, సమయానుకూలంగా నేను మీ నిమిత్తమై 10 నుండి 15 వచనాలు చదివి వినిపిస్తాను. మీరు పూర్తి లేఖన భాగమును చదివి ధ్యానం చేయవలసిందిగా మరొక మారు మీ ప్రభు పేరట మనవి చేస్తూ రండి, ముందుగా వాక్య భాగం చదివి ధ్యానంలోకి వెళదాం. యెహోషువ గ్రంథం 11వ అధ్యాయము 10 నుండి 15 వచనాలు చదువుకుందాం. ఆ కాలమున యెహోషువ వెనుకకు తిరిగి హాసోరును పట్టుకుని దాని రాజును కత్తివాతను హతము చేసెను. పూర్వము హాసోను ఆ సమస్త రాజ్యములకు ప్రధానం. ఇశ్రాయేలు దానిలోనున్న ప్రతి వానిని కత్తివాతము హతము చేసిరి. ఎవరునూ తప్పించుకొనకుండా యెహోషువ వారందరినీ నిర్మూలము చేసెను. అతడు హాసోరును అగ్నితో కాల్చివేసెను. యెహోషువ ఆ రాజులందరినీ హతము చేసి వారి పట్టణములను పట్టుకొని కొల్లబెట్టెను. యెహోవా సేవకుడైన మోషే ఆజ్ఞాపించినట్లు అతడు వారిని నిర్మూలము చేసెను. అయితే యెహోషువ హాసోరును కాల్చివేసెను గాని మెట్టల మీద కట్టబడి ఉన్న పట్టణములను ఇశ్రాయేలీయులు కాల్చివేయలేదు. ఆ పట్టణముల సంబంధమైన కొల్ల సొమ్మును పశువులుగాను ఇశ్రాయేలీయులు దోచుకొనిరి. నరులలో ఒకరిని విడవకుండా అందరినీ నశింపచేయు వరకు కత్తివాతను హతము చేయుచు వచ్చిరి. యెహోవా తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినట్లు మోషే యెహోషువకు ఆజ్ఞాపించెను. యెహోషువ అలాగే చేసెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన వాటన్నిటిలో ఒకటి అతడు చేయక విడవలేదు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగమును చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము విధేయత విజయానికి దారితీస్తుంది. విధేయత విజయానికి దారితీస్తుంది. ఒబీడియన్స్ లీడ్స్ టు విక్టరీ అనే ఈ అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగ సారాంశాన్ని జాగ్రత్తగా మనం గమనించినట్లయితే, హాసోరుకు చెందిన యాబీను ఉత్తరము నుండి మిత్రరాజ్యాల సైన్యాన్ని సేకరించాడు. దేవుడు యెహోషువకు విజయాన్ని ప్రసాదిస్తానని వాగ్దానం ఇచ్చాడు.
అలాగే వారు దోచుకున్నటువంటి గుర్రముల కాలు యొక్క నరాలను కూడా వారు కోసివేశారు. రథాలను దేవుడు కాల్చివేయమని ఆజ్ఞాపించాడు. యుద్ధములో గెలిచిన తర్వాత యెహోషువ దేవుని ఆజ్ఞను సంపూర్తిగా నెరవేర్చాడు. యెహోషువ మరియు ఇశ్రాయేలీయులు అనాకీయులను కూడా నిర్మూలన చేసినట్టుగా సంఖ్యాకాండం 13:33 చదువుతుంటాం. వారి పూర్వీకులు వారికి భయపడేటువంటి వారు. తర్వాత కనానుపై వారు 7 సంవత్సరాల విజయాన్ని ముగించినట్లుగా ఈ పాఠ్యభాగం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడెవరో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మొదటి 6 వచనాల ఆధారముగా దేవుడు ఇశ్రాయేలీయులను వారి భయాలను అధిగమించమని ప్రోత్సహించాడు. అలాగే వారికి విజయాన్ని వాగ్దానం చేశాడు. ఇశ్రాయేలీయులు గుర్రాలు మరియు రథాలు వారికి ఉండకపోవచ్చు, కానీ సైన్యములకు అధిపతి అయిన దేవుడు వారితో ఉన్నాడు. దేవుని దర్శనం కోసము ఆత్మీయ నేత్రాలను తెరచినటువంటి వారు భయాన్ని పోగొట్టుకొని ధైర్యంగా పోరాడగలుగుతారు. ప్రియులారా, ఈరోజు ధ్యాన భాగంలో పాల్పొందుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో మీకు కనిపించేటువంటి మార్గాలన్నిటికీ, భయాలన్నిటికీ ఒక సూత్రం, నిజముగా దేవుడు మీతో ఉన్నాడనేటువంటి సత్యాన్ని మీరు గుర్తుంచుకొని పోరాడడమే ప్రియులారా. కాబట్టి మీకు మార్గము కనిపించకపోయినప్పటికీ దేవుడు మీతో ఉన్నాడనేటువంటి ఆ విషయాన్ని గుర్తుంచుకొని నిరుత్సాహపడకుండా ధైర్యంగా మనం ప్రభు వైపు చూస్తే ప్రియులారా, విజయంలో తప్పకుండా విజయం సాధించగలుగుతాం. కనుక నేటి పాఠ్యభాగంలో నుండి దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటగా, దేవుడు మనకు నేర్పే పాఠముగా 6 నుండి 9 వచనాలను జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దేవుడు ఏది చెప్పినా మనము పాటించాల్సిందే, పాటించాలి. దేవుడు ఆజ్ఞాపించినట్లు యెహోషువ దాడి చేసి ఆ గుర్రముల నరాలను కూడా ఆయన కత్తిరించాడు. అలాగే వారి రథాలను పూర్తిగా కాల్చివేశాడు. ప్రియులారా, నేటి ధ్యానంలో నుండి మన జీవితానికి అన్వయింపుగా విధేయత ఎంత విజయానికి దారితీసిందో ఆనాటి యెహోషువ మోషే చెప్పిన ఆజ్ఞను తూచా తప్పకుండా పాటించడం ద్వారా అతని విజయ రహస్యము అతడు చూపిన విధేయత. కనుక ప్రియులారా, మన జీవితంలో కూడా నిజమైన విజయం సాధించుటకు దేవునికి మన విధేయత చూపించేటువంటి మార్గమే మన విజయ రహస్యముగా ఈరోజు పాఠం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక దురాశ అనేటువంటిది హృదయంలోనికి రానివ్వకుండా స్వార్థపూరితమైనటువంటి గుర్రాలపైన, రథాలపైన వాటిని కోరుకునే విషయంలో మనము ఆశించకుండా మంచి యుద్ధం నుండి పొందినటువంటి న్యాయమైన అనుగ్రహము తర్వాత ఆధిపత్యం కొరకు యుద్ధము ఒక విధంగా మరో మలుపు తిరిగే అవకాశం ఉంది. మన చుట్టూ ఉన్న శత్రువుల కంటే మనలోని శత్రువే ఎంతో భయంకరం ప్రియులారా. కనుక వాటిని జ్ఞాపకం ఉంచుకుంటూ మనము చేసినటువంటి లేక మనం చూసినటువంటి విజయాన్ని బట్టి గర్వించకుండా దేవుని విధేయత చూపినటువంటి కార్యాన్ని బట్టి విజయం సాధించామని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగిపోట మనకెంతో ఆశీర్వాదం ప్రియులారా. కనుక విజయానికి సూత్రము విధేయత మాత్రమే. దేవునికి లోబడితే ఆయన మన పక్షమున ఉంటాడు, మనతో పోరాడతాడు, లేక మన పక్షమున పోరాడి మన పక్షాన యుద్ధం చేసేటువంటి దేవుడు అయి ఉన్నాడు. కనుక ప్రియులారా, ఆనాటి యెహోషువ మోషే చెప్పిన ఆజ్ఞ మేరకు విధేయత చూపించడం ద్వారా విజయం సాధించిన సంగతి జ్ఞాపకం చేసుకుంటూ ప్రియులారా, ఈరోజు మన జీవితంలో కూడా obedience is the secret for our victory అనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ ప్రియులారా, విజయం ఇచ్చేటువంటి దేవునికి మనల్ని మనం సమర్పించుకునుట ఒక ఉత్తమమైనటువంటి క్రియ ప్రియులారా. కనుక యుద్ధంలో విజయం సాధించినప్పుడు మన స్వంత బలము, జ్ఞానము లేక ఆయుధ సంపత్తి కాదు కానీ ప్రియులారా, దేవుడు మన పక్షమున ఉండి ఆయన మన తరఫున పోరాడే దేవుడుగా ఉన్నాడు. కనుక ఆయనకు విధేయత చూపుట నిజమైనటువంటి విజయ రహస్యం. రండి, ప్రభు సన్నిధానంలో ఓ ప్రార్థన మనం చేసుకుందాం. ప్రియమైన ప్రభువా, నీ కొరకు మంచి పోరాటాన్ని పోరాడడానికి నాకు మాకు సహాయం చేయండి. మరియు మీ పట్ల అచంచలమైన విధేయతతో పోరాడడానికి నాకు మాకు సహాయం చేయమని మీ వాక్యం మాతో మాట్లాడుతుండగా ప్రభువా, మీ మాట విధేయత చూపించి విజయాన్ని అందుకుని నన్ను ఘనపరిచే భాగ్యము దయచేయమని క్రీస్తు పేరట ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము మనతో తన వాక్యం ద్వారా మాట్లాడుతూ మనలను ఆదరిస్తూ ఉండగా విధేయత అనేది విజయానికి దారితీసేటువంటి ఒక గొప్ప సూత్రంగా వాక్యం మనకు నేర్పిస్తున్న పాఠాన్ని ఆసరాగా చేసుకొని ప్రియులారా, మన అనుదిన జీవితంలో కూడా దేవునికి మనం పూర్తి విధేయతతో ఉన్నట్లయితే తప్పకుండా ప్రభువు పేరట మనం విజయం సాధిస్తాం. ప్రభువే మనకు విజయాన్ని అందించి పెడతాడని ఆశిస్తూ అనుదిన జీవితంలో ప్రభు కార్యం మనలో కొనసాగాలని ఆశిస్తూ ముందుకు కొనసాగుదాం. ప్రభు నేర్పినటువంటి పాఠాలు అనేకులతో పంచుకోవడం ద్వారా ప్రియులారా, మనం వారి విశ్వాసాన్ని కూడా బలపరచగలిగిన వారమవుతాం. అలాగే ప్రియులారా, మీరు నిజముగా యేసుతో ఏకాంత సమయము అనే ఈ అనుదిన ధ్యాన కార్యక్రమాల ద్వారా మేలు పొందిన వారైనట్లయితే మీ అనుభవాల అనుభూతులు మాతో పంచుకోండి. మేము కూడా సంతోషిస్తాం, ప్రభును స్తుతిస్తాం. కనుక అందరూ విజయం పొందాలని ఆశించిన వారే, కానీ విజయం అందుకోవడానికి విధేయత చూపించేవారు కొంతమందే. కనుక ఎవరు ప్రభు పట్ల విధేయతతో ఉంటారు ప్రియులారా, వారే విజయం సాధిస్తారని నేటి పాఠ్యభాగం జ్ఞాపకం చేస్తుండగా విజయం అందించేటువంటి దేవునికి మనల్ని మనం అప్పగించుకొనుట ఉత్తమమైన మార్గం. ఆ విధంగా చేయుటకు దైవ కృప మనందరికీ తోడై ఉండి మనల్ని ముందుండి నడిపించును గాక. Thank you. God bless you.